ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మచ్చుపేట ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం మచ్చుపేట గ్రామంలో 14 ఏప్రిల్ 2025న సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. అంబేద్కర్ సంఘం అధ్యక్షులు శ్రీ మాతంగి రాజేందర్ అధ్యక్షతన జరిగింది.
ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి తీరుతా. కొన్ని దుష్టశక్తులు అడ్డం వస్తూనే ఉంటాయి 24 గంటలు. కానీ వాళ్ళ ఎవరిని కూడా నేను పట్టించుకోను, ఎందుకంటే ప్రజలకు కావాల్సిన అవసరాన్ని తీరుస్తాం. కొన్ని ఇష్టరాజ్యంగా కొంతమంది వచ్చి మాట్లాడిపోతూ ఉంటారు, వారిని పట్టించుకోవద్దని చెప్తా. మనకు కావాల్సింది ప్రాంత ప్రజల అభివృద్ధి. నాకు అవకాశం ఇచ్చిండ్రు, పెద్ద ఎత్తున చేసి తీరుతామని చెప్పినాం. ఇప్పుడే ఉదాహరణ చూపెట్టినాం, ఇంకా అనేక ఉదాహరణలు చూపెట్టేది ఉంది. ఇంకా 3.5 సంవత్సరాల్లో చేసి తీరుతా. ఏమయ్యా రవి, ఈరోజు నేను ఇంకా కూడా ఈ గ్రామం మచ్చుపేట గ్రామం, మనం ఇందిరమ్మ గ్రామం మొట్టమొదటి మళ్ళొకసారి తీసుకున్నాం ఇక్కడ ఇల్లు ఇయ్యాలని. ఏమయ్యా ఈడే మహిళల మీటింగ్ పెట్టి చెప్పిన ఆ రోజు, ఇప్పుడు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం. అందరికీ ఇల్లు లేని నిరుపేదలకు రేపు పొద్దున మా బాలాజీ వచ్చి, మా గీతమ్మ వచ్చి, ఇద్దరు వచ్చి ఇల్లు ఉన్నోనికి ఇవ్వమన్నా ఇయ్యా. ఇప్పుడే చెప్తున్నామ్మా, ఇల్లు లేని వాళ్ళకే ఇస్తాం. ఏమంటాం, కరెక్టా కాదా? ఇల్లు ఉన్నోళ్ళకి ఇస్తే అది రిజెక్ట్ చేయమన్నా శ్రీధర్ బాబు రాసి పంపించినా రిజెక్ట్ చేయమని చెప్పిన కలెక్టర్కి. మళ్ళీ ఎవరైనా మా నాయకులు వచ్చి ఇచ్చి ఇక దగ్గర ఉన్నోడు ఇయ్యాలంటే నామమాత్రంగా రాస్తా, కానీ అక్కడైతే కరెక్షన్ ఉంటుంది. ఏమంటావు సర్పంచ్ సాబ్, డాక్టర్ సాబ్? ఈరోజు నేను ఏమంటున్నా అంటే ఇది మనం అందరం మేలు చేసే కార్యక్రమంలో తీసుకెళ్దాం, మంచి చేద్దాం, అందరికి అవకాశం వచ్చింది. ఉదాహరణకు చెప్తున్నా, కొట్లాడి ఇక్కడ వేదికపై ఉన్న మా నాయకులు అందరూ ఆ వైపు ఉన్నా కూడా నీళ్లు వస్తలే. మా శుక్రవారంపేటకు సంబంధించిన నీళ్లు ఒక్కరోజు రాకుండా అదేదో కొత్తగా ఆయన. ఈ రోజు ఈ మచ్చుపేటకు, శుక్రవారంపేటకు, మంథని, ముత్తారం, ఆఖరికి శ్రీరాంపూర్, ఆఖరికి అన్ని గ్రామాలకు సంబంధించి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి నీరు తీసుకొచ్చి నీరు మీరు వద్దనే వరకు సాగునీటి ఇచ్చే కార్యక్రమం, కాలువ ద్వారా నీరు అందించే కార్యక్రమం చేసినాం 45 రోజులు. సంతోషం రజాకు. ఏమైనా రాంబాబు, ఈరోజు నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే అదే సంతోషం. ఇప్పుడు నేను ఐకేపీ కొనుగోలు కేంద్రం దగ్గర పోయిన మా మహిళా సోదరులు చాలా సంతోషంగా మాట్లాడుతూ 96 లక్షలు బోనస్ వచ్చిందని, ఒక్క గింజ కూడా తరుగు పేరిట ఇప్పటి వరకు మనం ప్రభుత్వంలోకి వచ్చినాక మూడో మారు చేస్తా ఉన్నప్పుడు తరుగు పేరిట రైతులకు అన్యాయం జరగలేదు.
కట్టింగే లేదు. రైతుకు ఒక పక్షాన మేలు జరుగుతా ఉంటే ఇంకేదో రైతుకు రైతుకు అని కొంతమంది తిరుగుతూనే ఉన్నారు పాపం. మా బాధ్యత భాగాల్లో మేము రైతుకు సంక్షేమ ప్రభుత్వంగా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. రెండో విషయం, ఆఖరి విషయం, ఈరోజు మన దళిత సోదరులకు సోదరిమణులకు.